హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు అశోక్. ఈరోజు మనకు ఒక ఐదు సంవత్సరాలు మన Andhra Pradesh పడిన ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలకి విముక్తి జరిగి ఏదైతే మన Nara Chandrababu Naidu గారు ఉన్నారో ఈరోజు మన రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది మాకు. మన రాష్ట్రం అంతా కూడా చాలా సంతోషపడుతుంది. ఏదైతే మన Andhra Pradesh అట్టడుగు స్థాయి నుంచి గత ఐదు సంవత్సరాలు మనం చూసుకుంటే వందలో ఉన్న ప్రదేశం, వందలో ఉన్న ప్లేస్ నుంచి జీరోకి పడిపోయిన ఈరో పడిపోయిన పరిస్థితి కనిపించింది. ఆ పరిస్థితిని కనీసం మనకు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన నాలుగో తేదీ నుంచి మన అమరావతిలో ఎంత శరవేగంగా పనులు జరుగుతాయనే దానికి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంత అవసరం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈరోజు చాలా మంది చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేశారు కాబట్టి, ఏదైతే మేము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని డిసెంబరు జనవరి నెలలో పాదయాత్ర చేసాము, అప్పుడే చెప్పాము మేము, తూర్పున సూర్యుడు ఉదయించేది ఎంత నిజమో రాబోయే ఎన్నికల్లో నాలుగోసారి Andhra Pradesh కి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడన్నది ఎంత నిజమో అప్పుడే మేము నమ్మి పాదయాత్ర చేసాము. ఏదేమైనా కూడా ఈరోజు చాలా సంతోషకరమైన దినము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో పాటు అదేవిధంగా Pawan Kalyan గారు కానీ, Pawan Kalyan గురించి కానీ మాట్లాడ Pawan Kalyan గురించి మాట్లాడాల్సి వస్తే కొంతమంది వ్యక్తులు అసెంబ్లీ గేటు దాటమన్నారు. ఈరోజు సీఎం తర్వాత సీఎం పరిస్థితిలో Pawan Kalyan గారు ఉన్నారు. ఎంత కష్టాలు పడ్డాడో, ఎంత ఇబ్బందులు వచ్చినా కూడా పది సంవత్సరాల పాటు ఎవరి సహకారం లేకుండా పార్టీని నడిపి ఇరవై ఒకటికి ఇరవై ఒక సీట్లు గెలిచి ఈరోజు శాసనసభలో అడుగు పెట్టబోతున్నాడు. ఆయన కూడా చాలా ఆర్థిక శుభాకాంక్షలు. అదేవిధంగా వాళ్ళతోటే చేసిన ఇరవై నాలుగు మంది మంత్రులకు కూడా మా శుభాకాంక్షలు. ఈరోజు కొంతమంది వ్యక్తుల గురించి మాట్లాడాలా. ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఉన్నప్పుడు ఆయన్ని ఏ విధంగా సూటిపోటి మాటలతో, కనీసం ఆయన అపాయింట్మెంట్ దొరకని వ్యక్తులు కూడా, గతంలో ఆయన అపాయింట్మెంట్ దొరకని వ్యక్తులు కూడా ఆయన్ని ఎంత హేళనగా మాట్లాడారో మనం చూసాము. ఎవరి కర్మ ఎక్కడికి బాదు, ఎక్కడ నరకాల్లో స్వర్గాలు అనుభవించాల్సిన అవసరం లేదు, ఇక్కడే అనుభవించవచ్చు. ఈరోజు మన గత ప్రభుత్వం నడిపిన విధానం చూస్తే ఎవరైతే ఈ పేటిఎం బ్యాచ్ కొంతమంది YCP లో అంతమంది కాదు, కొంతమంది ఈ పీర్ల నాని గాని, కొడాలి నాని గాని, రోజా గాని, అంబటి రాంబాబు గాని, ఈ విధంగా సంబరాల రాంబాబు గాని, బొత్స గాని, వీళ్ళందరినీ మనం చూసాము. ఏ విధంగా వయసులో పెద్దవాడు, కనీసం నలభై సంవత్సరాల రాజకీయ మనుగడ సాగిస్తున్న రాజకీయ జర్నీలో ఉన్న చంద్రబాబు నాయుడిని చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఏ విధంగా, మరి ముఖ్యంగా మా జిల్లాకు చెందిన Anil Kumar Yadav తొడలు కొట్టాడు, మేసాలు తిప్పాడు. ఈ రోజు అడ్రస్ లేరు. ఈ రోజు ఆ రోజు గర్వంతో విర్రవీగిపోతున్న నాయకులను చూసుకొని కార్యకర్తలు కూడా విర్రవీగిపోయారు. ఈ రోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అంత ఇబ్బందులు పడుతున్నా కూడా కాపాడేదానికి ఒక నాయకుడు కూడా లేడు. లేడంటే వీళ్ళు చేసిన అధికారం మతంతో వీళ్ళు చేసిన పనులు అట్లాంటి పనులు కాబట్టి ఈ రోజు వాళ్ళ కార్యకర్తలు కూడా కాపాడుకోలేని పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకత్వం కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. దానికి కారణం ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే అప్పుడు మంత్రులుగా పనిచేశారో వాళ్ళేను. అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు, ప్రతి ఒక్కరూ వస్తుంటారు పోతుంటారు. విలువలతో కూడిన రాజకీయం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఏదో మనకు ఛాన్స్ వచ్చింది అని కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యారు. ఆ ఛాన్స్ ని ప్రజా జీవితం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, మన చుట్టూ ఉన్న పరిశ్రమ అభివృద్ధి కోసం ఉపయోగించాలి తప్పితే సొంత ప్రయోజనాల కోసం, పర్సనల్ వ్యక్తిగత ఇబ్బందుల కోసం చేయకూడదు. చేశారు కాబట్టి ఈరోజు మీకు లేవలేని బుద్ధి ఈరోజు Andhra Pradesh ప్రజలు చెప్పారు. మాకు ఇప్పుడు కాదు ఈ సిచ్యువేషన్ వస్తాదని డిసెంబర్ నెలలోనే మాకు తెలుసు. అందుకనే మేము ఆ పాదయాత్ర చేసిన ప్రతిరోజు ప్రతి వీడియోలో చెప్పాము, మన చంద్రబాబు నాయుడు గారు నాలుగో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం ఇది తథ్యము, దీన్ని ఆపలేరు ఎవరని. అప్పటికి కూడా కనీసం చిన్నంతరం పెద్దంతరం లేకుండా అంతలా చంద్రబాబు నాయుడు గారిని నిండు సభలో కన్నీళ్లు పెట్టుకునే తట్టు చేసిన ఈ మనుషులు ఈరోజు ఒక్కరు కూడా Andhra Pradesh లో లేని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏం అవ్వలేదు, ఇంకా చాలా ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కక్షపూరిత రాజకీయ నాయకుడుగా అయ్యుంటే కనీసం చాలా మంది జీవితాలే ఈ రోజు నాశనం అయిపోయాయి, నాశనం అయిపోయిను. కానీ అతని విజన్ ఒకటే, మన రాష్ట్రం బాగుండాలా, మన రాష్ట్ర ప్రజలు బాగుండాలా, మన రాష్ట్రం అభివృద్ధి వైపు సంక్షేమం వైపు పరుగులు పెట్టాలని కనీసం డెబ్బై సంవత్సరాల పైనున్నా కూడా ఈ రోజుకి కూడా దాదాపు ఇరవై నాలుగు గంటల్లో పద్నాలుగు గంటలు పదహారు గంటలు పనిచేసే ముఖ్యమంత్రి మన దేశంలోనే ఎవరన్నా ఉన్నారంటే one and only Chandrababu Naidu గారు. ఈ ఐదు సంవత్సరాలు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపేదానికి దేవుడు ఆయనకి మంచి ఆరోగ్యం, మంచి ఆరోగ్యాలు ఇవ్వాలి. అదేవిధంగా త్వరితగతిన మన రాష్ట్రంలో మనం ఏవైతే కోల్పోయామో అవన్నీ రీకన్స్ట్రక్షన్ చేసుకునేదానికి ఆ దేవుడు కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా మనకు సహాయ సహకారాలు అందా అందియాలి. ఏదేమైనా కూడా ఈరోజు చాలా శుభ పరిణామము. మన Nara Chandrababu Naidu గారు మన రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. ఏ విధంగా అయితే అమరావతి డెవలప్ చేస్తున్నాడో మన రాష్ట్రం అంతా కూడా మన రాష్ట్రంలో ఉండే యువతకి మంచి భవిష్యత్తు ఉందని ఇప్పుడే తెలుస్తుంది. అదేవిధంగా పరిశ్రమలు ఇక మన రాష్ట్రానికి క్యూ కట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన చిన్నప్పటి నుంచి కూడా మాకు చంద్రబాబు నాయుడు అంటే చాలా ఇష్టము. ఆయన విజనరీ ఎంత గొప్పగా ఉంటదంటే ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు అయితే ఆయన ఇరవై అరవైకి రెండు వేల అరవైకి ఆలోచించి ఆ విధంగా భవిష్యత్తుకు బాటలేస్తాడు. అట్లా బాటలేయగలిగిన వ్యక్తి మన తెలుగు రాష్ట్రాల్లో కానీ మన దేశంలో కానీ ఎవరైనా ఉన్నారంటే one and only Chandrababu Naidu గారు. ఏదేమైనా కూడా ఈ రోజు చాలా శుభ పరిణామము. ఇక ముందు కూడా ఎనర్జెటిక్ గా మన చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకోపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా పాదయాత్ర అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మా భవిష్యత్ బాగుంటది అని మాకు చెప్పాడు. ఖచ్చితంగా తొందరలో మేము చంద్రబాబు నాయుడు గారిని కలవటం కూడా జరుగుతుంది. అదేవిధంగా మాతో ఎవరైతే మాతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని నేను తలపెట్టిన పనిలో నాతో భాగస్వాములైన ప్రతి ఒక్కరి భవిష్యత్తు కూడా బాగుంటదని ఖచ్చితంగా చెప్తున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం పార్టీ.